ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ అమలు చేసి యువతకు ఉపాధి కల్పించే వరకు నిరుద్యోగ భృతి కల్పించాలని, లేకుంటే ప్రజలను కదిలించి ఉద్యమాలు నిర్వహిస్తామని సిపిఎం కాకినాడ జిల్లా నూతన కార్యదర్శి కరణం ప్రసాదరావు తెలిపారు. కాకినాడ సుందరయ్య భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ డిసెంబర్ 21, 22 తేదీలలో పెద్దాపురంలో జరిగిన సిపిఎం 24వ జిల్లా మహాసభల్లో 11 మందితో జిల్లా నూతన కమిటీ ఎన్నికైందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ 1000 రూపాయలు పెంచడం అభినందనీయమని, అయితే సూపర్ 6 హామీలు అమలు చేయడంలో చిత్తశుద్ధిగా వ్యవహరించాలని అన్నారు. జిల్లాలో ఎస్ఈజెడ్ పేరుతో సేకరించిన భూముల్లో పరిశ్రమలు రాలేదు కాబట్టి చట్ట ప్రకారం అటువంటి భూములు రైతులకు తిరిగి ఇవ్వాలని అన్నారు. బెండపూడిలో విమానాశ్రయ నిర్మాణాన్ని రైతులు వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో సెజ్ భూముల్లో గానీ, గురజనాపల్లి సాల్ట్ భూముల్లో గానీ ఏర్పాటు చేయాలని అన్నారు. కాకినాడ పోర్టు రాజకీయ ప్రయోజనాలకు కేంద్రం కాకుండా ఉపాధి కల్పనకు కేంద్రంగా మారాలని కోరుతున్నామని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా కమిటీ సభ్యులు Duvva Seshababji, M Rajasekhar, G Baby Rani, KS Srinivas, Palivela Veerababu, CH Raj Kumar, Tekumudi Eswararao, CH Ramani, Neelapala Suryababu తదితరులు పాల్గొన్నారు.
నిన్న మొన్న 2 రోజుల పాటు పెద్దాపురంలో మా పార్టీ జిల్లా మహాసభ జరిగింది. జిల్లా కార్యదర్శిగా కరణం ప్రసాద్ గారు ఎన్నికయ్యారు. మరో 11 మందిని జిల్లా కమిటీ సభ్యులుగా ఎన్నికయ్యారు. ఈ మహాసభల్లో కొన్ని తీర్మానాలు చేసాం. అందులో 2-3 మీకు ముఖ్యంగా వివరించాల్సిన అవసరం ఉన్నది. అందులో మొదటిది ఏంటంటే, కాకినాడ ఎస్ఈజెడ్లో 10,600 ఎకరాలని సేకరించడం జరిగింది. కానీ కేవలం 2 ఇండస్ట్రీస్ వచ్చినాయి, అది మీకు కూడా తెలుసు. 2014లో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారం సందర్భంగా ఆయన ఇచ్చిన హామీ ఏంటంటే,
చేయడం కోసం గత 2 రోజుల పాటు పెద్దాపురంలో జరిగింది. దానికి 11 మందిని ఆ ఉద్యమాన్ని ఈ కాకినాడ జిల్లాలో నడిపించుకోవడం కోసం జరిగినటువంటి పెద్దాపురంలో జరిగినటువంటి జిల్లా మహాసభ ఎన్నుకోవడం జరిగింది. తొలుత ముఖ్యంగా మహాసభలో వచ్చినటువంటి కొన్ని నిర్ణయాలు, మిగిలినవన్నీ కూడా మీకు తర్వాత దాంట్లో తెలియజేయబడతాయి. ప్రధానంగా ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉపాధి కరువయ్యింది, మేము వచ్చి అందరికీ ఉపాధి కలగజేస్తాం, ఉపాధి ఇచ్చేంత వరకు నిరుద్యోగ భృతి ఇస్తాం, అలాగే ఎవరైతే రైతుల వద్ద నుండి భూమి తీసుకుని పరిశ్రమలో ఏర్పాటు చేయలేనటువంటి వ్యక్తుల దగ్గర నుంచి భూమిని తిరిగి తీసుకొని ఆయా రైతులకి అందిస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు. కానీ ఇందులో ఏది వాళ్ళు అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. మరొకటి ముఖ్యంగా 6 పథకాలంటూ పెట్టారు. 6 పథకాల్లో మొదటగా అమలు చేశామని చెప్పేసి తొలి రోజునే పెన్షను ఏదైతే ఈ 1000 రూపాయలు పెంపుదల ఉందో అది చేశారు. కానీ సిపిఎం పార్టీ చెప్పేది ఏంటంటే సంపద పెంచి సంపద సృష్టించి ప్రజలకు పంచుతామన్నారు. కానీ కేవలం 1000 రూపాయలు పెంచినందుకే 67,000 కోట్ల రూపాయలు అప్పు చేసామని చెప్పేసి వాళ్లే ప్రకటన చేస్తూ ఉన్నారు. మరి కేవలం ఒక్క పథకం అమలు చేసినందుకే 67,000 కోట్లు అప్పు చేస్తే ఈ 6 పథకాలు అమలు చేయాలంటే అసలు ఎన్ని లక్షల కోట్లు అప్పులు చేస్తాడు?
ఉపాధి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర సరైనటువంటి ప్రణాళిక లేదని ప్రభుత్వ ప్రకటనలు అర్థమవుతుంది. పురుషులకి డ్వాక్రా గ్రూపుల్లాగా పెట్టి వాటినే మేము ఎంఎస్ఎంఈలుగా మారుస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ఇది ఉపాధి క్రియేషన్ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది చాలా దండగమారమైనటువంటి పని. అంటే ప్రజలను మభ్యపెట్టడానికి కోసం తప్పించి ఒక ఉపాధిని సృష్టించే పని మాత్రం, సంపదను సృష్టించే పని మాత్రం కాదు. ఇది ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పి మేము కోరుతాం. ఈరోజు అన్నవరం దగ్గర 3 పంటలు పండేటువంటి పంట భూముల్లో ఎయిర్పోర్ట్ నిర్మిస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ఫీజిబిలిటీ కోసం కలెక్టర్తో నివేదిక రప్పించుకున్నారు. ఆ రైతాంగం అంతా కోరుతున్నారు, మేము ఎన్హెచ్ కోసం భూములు ఇచ్చాం, పోలవరం కాలువ కోసం భూములు ఇచ్చాం, పుష్కర కాలువ కోసం భూములు ఇచ్చాం, రోడ్డు విస్తరణ కోసం భూములు ఇచ్చాం, రైల్వే లైన్కి వెళ్ళడానికి భూములు ఇచ్చాం. ఇప్పుడు ఎయిర్పోర్ట్ కూడా అడుగుతున్నారు. అంటే మేము ఇంకా పంట పండించుకోవద్దా, తిండి తినొద్దా, పశువులకి గ్రాసం పెట్టుకోవద్దా అని చెప్పి రైతాంగం అడుగుతూ ఉంటే కనీసం ప్రభుత్వం స్పందన చేయట్లేదు. డిప్యూటీ సీఎం గారు అంటున్నారు ఎయిర్పోర్ట్ ఎక్కడ అని తిరిగి ఆయన ప్రశ్నిస్తున్నాడు. ప్రభుత్వ పెద్దలు ఎక్కడ స్పష్టత తెలియట్లేదు. మేము అడుగుతూ ఉన్నాం, కాకినాడ పక్కనే సాల్ట్ భూములు ఉన్నాయి, పడవగా ఖాళీగా ఉన్నాయి. అటు కోనసీమ జిల్లాకి కాకినాడ జిల్లాకి సెంటర్లో ఉంటుంది. అది రెండు జిల్లాలకు ఉపయోగపడే పద్ధతిలో ఉంది. అది మీరు ప్రయత్నించవచ్చు. లేదా సెజలో 8,000 ఎకరాల భూములు ఖాళీగా ఉన్నాయి, పడవగా ఉన్నాయి. రైతుల దగ్గర నుంచి అత్యంత కారు చౌకగా కొట్టేసి ఈరోజు పారిశ్రామికవేత్తలు ఎలా ఎదిగారో రోజు మీరు వైసీపీ మీద టీడీపీ, టీడీపీ మీద వైసీపీ విమర్శలు చేసుకుంటున్నారు. కాబట్టి ఆ భూముల్లో పెట్టండి ఎయిర్పోర్ట్. రెండోది, పరిశ్రమలు కనీసం ఏర్పాటు చేయట్లేదు. ఇప్పుడు మేము కోరే సెజ్ భూముల్లో మీరు ఏర్పాటు చేస్తే పరిశ్రమలు ఏర్పాటు చేయండి, లేదా భూములు తిరిగి రైతులకు ఇవ్వండి. ఇది కూడా చేయట్లేదు. ఈ జిల్లాలో సప్లాన్ ప్రాంతం ఉంది, గిరిజనులు ఉన్నారు 58 గ్రామాల్లో. కనీసం వాళ్ళు ఐటీడీఏ పరిధిలోకి తీసుకొచ్చి అక్కడ కార్యకలాపాలు నిర్వహించండి అంటే అగమ్యగోచరంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు పాడేరు వెళ్ళారు, అరకు వెళ్ళారు, మంచిది. డోలీ మాతలు తగ్గిస్తున్నారు, మంచిది, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. మీ నియోజకవర్గం పక్కనే ఉంది ప్రత్తిపాడు నియోజకవర్గం. మీరు ఈ జిల్లాలో Kakinada జిల్లాలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి గిరిజనుల ఘోష మీకు పట్టట్లేదు మేము అడుగుతున్నాం. ఈ రోజుకి కొండలు ఎక్కి దిగాలి, కరెంట్ లేదు ఆ గ్రామాల్లో. ఆవెళ్తి కొండ మీద ఉంది, వేలంగి పైన ఉన్నటువంటి గ్రామాలు, రహదారి లేదు, మంచినీళ్ళు లేవు. గిరిజన గ్రామాల సంగతి ఏంటి? సెల్ ఫోన్ సిగ్నల్ లేవు అక్కడ. టెక్నాలజీ అభివృద్ధి చెందింది అంటున్నారు, మరి ఎక్కడ అభివృద్ధి చెందింది?